రాష్ట్రంలో ఇబ్బడి ముబ్బడిగా జరుగుతున్నటువంటి రోడ్డు ప్రమాదాలు నివారించడానికి అధికారులు సమావేశాన్ని ఏర్పాటు చేయండి. ఎక్కడ లోపాలు ఉన్నాయో సరిదిద్దే ప్రయత్నం చేయండి. పసుమర్రు ఏదైతే వాడేవ్ రోడ్డు ఉందో అది ఖచ్చితంగా డిజైన్లో లోపం ఉంది. అక్కడ అండర్ పాసేజ్ ఇచ్చి ఉండాలి, ఎందుకు ఇవ్వలేదో తెలియదు. ఇప్పటికైనా ప్రయత్నం చేయండి. స్లోప్ను బాగా తగ్గించండి. స్లోప్ను తగ్గించి ఏం చేస్తే అక్కడ రోడ్డు ప్రమాదాలు తగ్గుతాయి. ఇద్దరు చనిపోయినారు, ఇంకా చనిపోకుండా చేసే ప్రయత్నం చేయాలి. అంతేకాకుండా చిలకలూరుపేటలో నేషనల్ హైవే మీద ఏదైతే పాత నేషనల్ హైవే మీద దాదాపుగా 6-7 చోట్ల పెద్ద పెద్ద గొయ్యలు పడినాయి. ఆ గొయ్యలు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా దాన్ని తప్పించే ప్రయత్నంలో రోడ్డు ప్రమాదం జరుగుతుంది. ఏదైతే చేవెళ్ల దగ్గర జరిగినటువంటి రోడ్డు ప్రమాదం కంకర లారీ టిప్పర్ పడింది అంటున్నారో దానికి కారణం 4 అడుగులటువంటి గొయ్యిని తప్పించే ప్రయత్నంలో జరిగింది. కాబట్టి గొయ్యలు ఏం చేస్తాయి అనేటువంటి సరైనది కాదు. అంతేకాకుండా మద్యాన్ని డ్రంక్ అండ్ డ్రైవింగ్ని కంట్రోల్ చేయగలిగే పరిస్థితి ఉన్నట్టయితే కర్నూలులో బస్సు దహనం జరిగేది కాదు. 3 గంటలప్పుడు జరిగినటువంటి మద్యం తాగొచ్చి జరిగిన రోడ్డు ప్రమాదాన్ని గుర్తించి లేకపోవడం వల్ల జరిగినటువంటిది. ఇప్పటికైనా ఈ ప్రమాదాలకి నివారణకి పటిష్టమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం యంత్రాంగం ఊరికే మాటలు కాకుండా ఒక గొయ్యిని పొడ్చడానికి ఎంత అవుతుంది, ఆ గొయ్యిని పొడ్చని కారణంగా మనకి మరి ఒకే కుటుంబానికి చెందినటువంటి ముగ్గురు అక్కా చెల్లెలు చనిపోవడం జరిగింది. ఒకే కుటుంబంలో 3 తరాల వారు చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత ప్రధానమంత్రి దగ్గర నుంచి ముఖ్యమంత్రి కాంపెన్సేషన్ ఇస్తామంటే ఇది సరి అయింది కాదు. కాంపెన్సేషన్ ఇచ్చే పరిస్థితులు రాకుండా చిన్న చిన్న పరిష్కారాలని పట్టించుకోకపోతే ఈ రకమైన పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి ప్రజలు కూడా దీన్ని గుర్తించగలగాల. ప్రజలు, రాజకీయ నాయకులు, మేధావులు, అధికారులు నేల మీదకి వచ్చి చూసినట్లయితే వీటికి పరిష్కారాలు వస్తాయి. ఖచ్చితంగా ఆ దిశగా ప్రయత్నం చేసి ముందు మనం చిలకలూరిపేట ప్రాంతంలో ఉన్నటువంటి రోడ్డు ఏదైతే గుంటలు ఉన్నాయో వాటి అన్నింటి కూడా యుద్ధ ప్రాతిపదికన పూడ్చేటువంటి ప్రయత్నం చేసి సైన్ బోర్డ్స్ పోయిన దగ్గర సైన్ బోర్డ్స్ ఏర్పాటు చేయడం, మితిమీరినటువంటి హైట్లో వేశారు కొన్ని చోట్ల ఈ స్పీడ్ బ్రేకర్లు, అది కూడా ప్రమాదానికి కారణం. ప్రమాదాన్ని నివారించడం కోసం వేస్తున్నటువంటి స్పీడ్ బ్రేకర్ల వల్ల కూడా ప్రమాదం జరుగుతుంది. కాబట్టి వీటన్నింటిని కూడా గుర్తించాలని, పరిష్కరించాలని కోరుతాం.